అన్నయ్య, ఇక్కడ సీతారాముల కళ్యాణం జరుగుతుందని వస్తే ఆ గగన్ గాడు భూమిని బలవంతంగా పెళ్లి చేసుకోవాలని చూస్తున్నాడు. భూమిని పెళ్లి చేసుకుంటే శోభాచంద్ర అక్క పేరు మీద ఉన్న ఆస్తి అంతా కూడా ఆ గగన్ గాడి సొంతం అయిపోతుందని ఏదో ఒక విధంగా కుట్ర చేసి భూమి మెడలో తాళి కట్టాలని చూస్తున్నాడు అని, ఒకవేళ అలా కనుక జరిగితే మా శవాలను చూస్తారన్నయ్య, మా ఆయనకు కూడా ఈ పెళ్లి అస్సలు ఇష్టం లేదు అని అపూర్వ లేనిపోని అబద్ధాలన్నీ చెప్తూ ఉంటుంది. చూడమ్మా, వాళ్ళిద్దరూ ఇష్టపడితే నేనే దగ్గరుండి వాళ్ళ పెళ్లి జరిపిస్తాను. ఇష్టం లేకుండా ఆ గగన్ గాడు భూమిని ఎలా పెళ్లి చేసుకుంటాడు? నేను వాళ్ళ పాలిట ఉగ్ర నరసింహుణ్ణి అవుతాను. నీ పెళ్లి ఎట్టి పరిస్థితుల్లోనూ జరగనివ్వను అని రఘురాం చెప్తాడు. తర్వాత రఘురాం, భూమి, గగన్ అందరూ కూడా స్టేజ్పై నిలబడి ఉంటారు. ఈ సీతారాముల కళ్యాణం రోజు వసంతోత్సవాలు ఒకరికొకరు రంగు పూసుకుంటే చాలా మంచిది, మీ జీవితాలు కూడా రంగులమయం అయిపోతాయి అని పూజారి గారు చెప్తారు. అందరూ రంగులు రాసుకోండి అని చెప్పడంతో అలా రఘురాం, జానకి, రామాశౌర్య చాలా ప్రేమగా రంగులు రాసుకుంటూ ఉంటారు. కేపీ మీరా చూడకుండా పరిగెత్తుకుంటూ వెళ్ళి బయట ఉన్న శారదకి రంగు రాస్తాడు. తర్వాత నక్షత్ర కాస్త చేతికి రంగు రాసుకు వెళ్తుంది. ఇక అది గమనించిన చెర్రీ ఎలాగైనా సరే అడ్డుకోవాలి అని అనుకుంటూ ఉంటాడు. గగన్ వేరొక అతనితో మాట్లాడుతూ ఉంటే బావా ఒకసారి ఇటు చూడు అని నక్షత్ర పిలుస్తూ ఉంటుంది. అయితే గగన్ అదేది పట్టించుకోకుండా నక్షత్రని గమనించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక గగన్ తిరుగుతున్నాడని మెలికలు తిరిగిపోతూ నక్షత్ర రంగును రాస్తూ ఉంటుంది. చూసుకోకుండా చెర్రీకి రాస్తుంది. ఏయ్, నేను గగన్ బావకి రాద్దామనుకుంటే నువ్వేంటి అడ్డుగా వచ్చావు అని నక్షత్ర అంటుంది. నేనేమీ నీతో రాయించుకోవాలని రాలేదు, నువ్వే పొరపాటున నాకు రాసేశావు అని చెర్రీ చెప్తాడు. తర్వాత భూమి కూడా రంగు తీసుకుని చెర్రీ గగన్ గారు ఎక్కడా అని అడగడంతో అదిగో అక్కడ మాట్లాడుతున్నాడు అని చెర్రీ భూమికి చూపిస్తూ ఉంటాడు. మా అన్నయ్యే కదా అని చెర్రీ త్యాగం చేస్తున్నట్లుగా ఫీల్ అయిపోతూ లోపలికి వెళ్తాడు. గగన్ గారు ఒకసారి ఇలా చూడండి అని భూమి టక్కున రంగు రాస్తుంది. ఏయ్, ఏం చేస్తున్నావు అని గగన్ అరవడంతో ఏంటి నేను రంగు రాశాను, పూజారి గారు చెప్పారు కదా అందుకే రాశాను అని అంటే, అయినా ఇలా రంగులు రాసుకోవడం నాకు ఇష్టం ఉండదని నీకు తెలుసు కదా అని గగన్ అంటాడు. ఆ అయితే ఇప్పుడు ఏంటంట, మహా అయితే మీరు కూడా నాకు రాస్తారు, కానీ మీరు నన్ను పట్టుకోలేరు, రాయండి చూద్దాం అని భూమి పరుగులు పెడుతూ ఉంటుంది. గగన్ వెంట పడుతూ ఉంటాడు. గగన్ భూమిని వెంట పడుతూ ఉంటే అప్పుడే అపూర్వ రఘురాం దగ్గరికి వచ్చి చూసారా అన్నయ్య గారు అని చూపిస్తూ ఉంటుంది. ఇక గగన్ భూమి చెంపకి తన చెంపకు ఉన్న రంగు తీసి రాస్తాడు. Thank you అని భూమి చెప్తుంది. మిమ్మల్ని ఎలా రెచ్చగొడితేనైనా నాకు రంగు రాస్తారని నేను కావాలనే రెచ్చగొట్టాను అని భూమి చెప్పి నవ్వుతూ ఉంటుంది. తర్వాత పూజారి గారు ఇప్పుడు నేను పూలమాలలు విసిరి పడేస్తూ ఉంటాను, ఎవరి మెడలో అయితే పడుతుందో వాళ్ళకి త్వరలో పెళ్ళి అవుతుంది అని పూలమాల విసిరి పడేస్తూ ఉంటాడు. అలా మూడు పూలమాలలు విసిరి పడేస్తే ఒక పూలమాల భూమి గగన్ల మెడలో పడిపోతుంది. అప్పుడే భూమి చాలా సంతోషంగా మీరు నన్ను ఎంత దూరం పెట్టినా కూడా ఆ దేవుడు మాత్రం నన్ను కరుణించి మన ఇద్దరిని చూడండి ఎలా ఒకటి చేశాడో, ఇప్పటికైనా తెలుసుకొని మసులుకోండి అని భూమి చెప్తే గగన్ మారు మాట్లాడకుండా ఆ పూలమాలని భూమి మెడలో మాత్రమే వదిలేసి వెళ్ళిపోతాడు. అపూర్వ నక్షత్ర కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటే చెర్రీ కూడా చూస్తూ ఉంటాడు. తర్వాత చెర్రీ నక్షత్ర ఇద్దరు స్టేజ్ పై డ్యాన్స్ చేస్తూ ఉంటారు. తర్వాత మీరా కేపీ డ్యాన్స్ చేస్తారు. తర్వాత గగన్ వెళ్తూ ఉంటే, బాబు నువ్వు కృష్ణప్రసాద్ కొడువి కొడుకువి గగన్వే కదా, నాకు తెలుసు బాబు, నువ్వు అవునన్నా కాదన్నా అదే నిజం. కానీ నేను నీతో ఒక మాట చెప్పదలుచుకున్నాను. చూడు, నువ్వు ఏది కూడా బలవంతంగా చేయకూడదు. ఎదుటి వాళ్ళ మనస్తత్వాలు దెబ్బతీసేలా నువ్వు నడుచుకోకూడదు. నీకు ఇష్టం వచ్చిందే చెయ్యకూడదు అని రఘురాం పె పెళ్లి విషయంగా మాట్లాడుతూ ఉంటే, చూడండి అంకుల్, నేను ఎవరి జోలికి వెళ్ళను, కానీ నా జోలికి వస్తే మాత్రం నేను చూస్తూ ఊరుకోను, వాళ్ళ తాట తీస్తాను. నేను కష్టాల్లో పుట్టి పెరిగాను, అదే కష్టాలు తిరిగి దేవుడు నాకు ఇస్తానంటే నేనైతే చూస్తూ ఊరుకోను, అందుకు తగ్గ సమాధానమే చెప్తాను అని గగన్ అంటాడు. కానీ ఎదుటి వాళ్ళ భావాలు మనోభావాలు దెబ్బతినకూడదు అని రఘురాం అంటాడు. మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు, సూటిగా మాట్లాడుకుందామా అని గగన్ అంటాడు. నువ్వు భూమిని బలవంతంగా పెళ్లి చేసుకోవాలని చూస్తున్నావని నాకు అర్థమైంది. ఇక్కడ సీతారాముల కళ్యాణం కోసం అందరినీ పిలిచాము, అంతేకాని నువ్వు భూమిని బలవంతంగా పెళ్లి చేసుకోవటానికి కాదు. ఒకవేళ అలా కనుక జరిగితే నేను చూస్తూ ఊరుకోను. నువ్వు భూమిని ఇష్టపడుతున్నావా చెప్పు, భూమి నిన్ను ఇష్టపడుతుందా? ఒకరిని ఒకరు ఇష్టపడితే మేమే పెద్దవాళ్ళం దగ్గర ఉండి మీ పెళ్లి చేస్తాము. కానీ భూమి నిన్ను ఇష్టపడటం లేదు, బలవంతంగా పెళ్లి చేసుకోవడం సరైన పద్ధతి కాదు. నా ఫ్రెండ్ శరత్చంద్ర కోసం నేను ఎంత దూరమైనా వెళ్తాను అని రఘురామ్ అంటే, నేను బలవంతంగా ఎవరిని పెళ్లి చేసుకోను అని అసలు భూమి అని గగన్ మాట్లాడుతూ ఉంటే, అయితే ఇదే మాట మీద ఉండు, కాదు కూడదు అని మాట దాటావా నేనేంటో చూపిస్తాను అని రఘురామ్ గగన్ని మాట్లాడనివ్వకుండా వెళ్ళిపోతాడు. తర్వాత భూమి అటుగా వెళ్తూ ఉంటే, ఏ ఇలా రా అని గగన్ పిలవడంతో, నన్ను దగ్గరికి రమ్మని పిలవడం చాలా అరుదు కదా, అందుకే చా షాకింగ్గా చూస్తున్నాను అని భూమి అంటుంది. నువ్వు అలాంటి ఆలోచనలేమీ పెట్టుకోకు, నేను నిన్ను బలవంతంగా పెళ్లి చేసుకోబోతున్నాని వాళ్ళకి వీళ్ళకి చెప్తున్నావు. అసలు నేను నిన్ను పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేదు, ఎందుకంటే నువ్వు ఆ శరత్చంద్ర కూతురువి అని ఇంకెప్పుడు ఇలా చెప్పకు, నా గురించి బ్యాడ్ చేయకు అని గగన్ వార్నింగ్ ఇచ్చి ఉంటాడు. నేను అని భూమి చెప్తూ మాట్లాడుతూ ఉంటే, ఇంకెప్పుడు ఇలా చేయకని చెప్తున్నా కదా అని గగన్ వెళ్ళిపోతాడు. అసలు నేనెప్పుడు చెప్పాను వాళ్ళకి వీళ్ళకి అని భూమి అనుకుంటుంది. తర్వాత అస్మిత ప్రమీల ఇద్దరు మాట్లాడుకుంటూ టిఫిన్ బాక్స్ని పట్టుకొని ఉంటారు. ఏంటి ఇందులో సున్నుండ సున్నుండలున్నాయా, నాకు సున్నుండలు కావాలి అని బిట్టు వాళ్ళ చేతిలో బాంబులు ఉన్న టిఫిన్ బాక్స్ని లాక్కెళ్ళిపోతాడు. వెంటనే అస్మిత పరుగులు పెడుతూ బిట్టుని పట్టుకొని ఉంటుంది. అప్పుడే బిట్టు దానిని ఓపెన్ చేసి, లడ్డూలు ఉంటాయనుకున్నానే, ఏంటి ఈ బాల్స్ అని చూస్తూ ఉంటే, రేయ్ లడ్డూలు లేవని చెప్పానా, ఇచ్చేసేరా నా టిఫిన్ బాక్స్ని అని అస్మిత లాగుతూ ఉంటుంది. ఆ రోజు నా ముఖం పైన రంగు పోసింది నువ్వే కదా అని వెంటనే బిట్టు అస్మిత చేతిని పట్టి కొరికేస్తూ ఉంటాడు. అస్మిత గావు కేకలు పెడుతూ ఉంటుంది. ఏమండి, భూమి గగన్ల పెళ్లి చేయటం చాలా ప్రమాదం అండి, గగన్ ముందే మీపై చాలా కోపంగా ఉన్నాడు, వద్దండి అని శారద చెప్తూ ఉంటే, పర్వాలేదు శారద, వాడు నాపై కోపడినా పర్వాలేదు, భూమి గగన్ అయితే ఒకటి చేసి తీరాల్సిందే అని కేపీ చెప్తూ ఉంటే, అప్పుడే రామలక్ష్మి అక్కడికి వచ్చి విషయం అడిగి తెలుసుకుంటుంది.
భూమిని గగన్ ప్రేమిస్తున్నాడు, కానీ శరత్చంద్ర కూతురన్న కారణంగా పెళ్లి చేసుకోవడానికి నిరాకరిస్తున్నాడు. ఇప్పుడు వాళ్ళిద్దరికీ తెలియకుండానే, అంటే గగన్కి తెలియకుండానే వాళ్ళిద్దరి పెళ్లి జరిపించేయాలి అని చెప్పడంతో, అయితే మీ నాన్న కూడా ఈ విషయం తెలియకూడదమ్మా అని కేపీ శారద చెప్తూ ఉంటారు. అవునా, అయితే నేను కూడా మీకు సహాయం చేస్తాను, ఏదో ఒక ప్లాన్ ఆలోచిస్తాను అని రామలక్ష్మి అక్కడే షాప్ దగ్గర ఉన్న భూమి దగ్గరికి వెళ్తుంది. రామలక్ష్మి వెళ్తూ ఉంటే అస్మిత బాంబుని విసిరి పడేస్తూ ఉంటుంది. అయితే అది కాస్త అపూర్వ దగ్గరకి వెళ్ళి పేలిపోతుంది. అపూర్వకి ఏమీ కాదు. అమ్మో ఏంటి ఇలా పేలింది అని అపూర్వ అనుకుంటూ ఉంటుంది. భూమి, ఆ కలర్ బాంబు గురించి నువ్వేమీ టెన్షన్ పడనవసరం లేదులే, కానీ నీకు గగన్ గారికి ఇప్పుడు పెళ్లి జరిపిస్తున్నాం, అది కూడా గగన్ గారికి తెలియకుండా అని రామలక్ష్మి చెప్పడంతో, అది చాలా ప్రమాదకరం రామలక్ష్మి, తర్వాత గగన్ గారికి తెలిస్తే చాలా కోపం తెచ్చుకుంటాడు అని భూమి అంటుంది. అదంతా అనవసరం, మేమైతే ప్లాన్ చేస్తున్నాం, మీ పెళ్లి జరిగిపోతుంది అని రామలక్ష్మి చెప్పి వెళ్తుంది. తర్వాత జానకికి కూడా విషయం చెప్తుంది. మీ నాన్నగారికి తెలియకుండా పెళ్ళి అంటే మన ఇద్దరిని గెంటేస్తాడు, అమ్మో ఆయన లేకుండా నేను బ్రతకలేను అని జానకి అంటే, నాన్నగారు లేకుండా నువ్వెలా బ్రతకలేవో గగన్ గారు లేకుండా భూమి కూడా బ్రతకలేదమ్మా, కాబట్టి ఏదో ఒక ఐడియా చెప్పు అని రామలక్ష్మి అంటుంది. ఇలాంటి సమస్య ఒకటి మీ తాతగారు ఉన్నప్పుడు వచ్చినప్పుడు ఏం చేశారో తెలుసా? ఒకతను ఒక అమ్మాయికి కడుపు చేసి పెళ్లి చేసుకోనని చెప్పాడు. అప్పుడు మా తాతయ్య ఏం చేశాడో తెలుసా? ఇదిగో ఇది తాయెత్తు, ఆ అమ్మాయి మెడలో వేయమని తాయెత్తులో